అందరికీ నమస్కారం. నా పేరు భార్గవి. ప్రసన్న కుమార్ సర్రాజు గారి కథలు సామాన్యంగా వ్యంగ్యంతో అలాగే హాస్యంతో కూడినవి అయి ఉంటాయి. ఈ పుస్తకానికి సంబంధించి ముళ్ళపూడి వెంకటరమణ గారు ఏమన్నారు అంటే, ప్రసన్న కుమార్ గారిది చమత్కారి దారి. చమత్కారం కేవలం మాటల్లోనే కాదు, ఊహల్లో కల్పనలో కూడా. ఈ దారి గులాబీల దారి. పువ్వులు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి. మంచి హాస్య రచయిత. ఆయన రీతి ఒరవడి పెట్టగల బడి అన్నారు. ఇక శ్రీరమణ గారు ఏమన్నారంటే, ఇందులో ఉన్న 38 కథలు హాస్య వ్యంగ్య ధోరణిలో నడిచినవే. సర్రాజు ప్రసన్న కుమార్ సహజ ధోరణే అది. గొప్ప గొప్ప సందేశాలు లేవు గాని హాయిగా చదివిస్తాయి. ఇక కార్టూనిస్ట్ మోహన్ గారు ఏమన్నారంటే, కథల ప్రపంచం పెద్దది, అందున హ్యూమర్ అంటే డేంజర్. తెలుగు సినిమా లాంటి వల్గారిటీకి మీలో చక్కని సంస్కారానికి అపీల్ చేసే హాస్యానికి తేడా ఉంటుంది. ప్రసన్న కథలు ఈ పని చేస్తాయి. తెలుగు హాస్యం లెవెల్ పెంచిన సంతకం ప్రసన్న అని అన్నారు. బాపు గారు ఈ కవర్ పేజీ గీశారండి. అలాగే ఇందులో ఉన్న 23 కథలకు కూడా ఆయనే బొమ్మలు గీశారు. మిగిలిన కథలకి బాబా శశాంక్ చిత్రాలు గీశారు. మనం ఇప్పుడు ఇంకొక ప్రసన్న కుమార్ సర్రాజు గారి కథ చెప్పుకుందాం. ఈ కథ పేరు స్త్రీ ఛానల్. ఈ పురుషాధిక్య సమాజంలో స్త్రీలందరూ ముందుకొచ్చి మాకు చాలా హక్కులున్నాయి, చెప్పాలంటే మాకు అన్ని హక్కులు ఉన్నాయని అందులోంచి ఒక హక్కు వాడుకుని ఒక స్త్రీ ఛానల్ పెడితే ఎలా ఉంటుంది అనేదే మన ఈ కథ. ఇక కథలోకి వెళ్దాం. ఇంట్లో ఒక్కడే ఉన్నా. ఆఫీసు పేపర్లు చూడడం అయిపోయాక ఇంకేం చేయాలో తోచలేదు. ఏదో లోటుగా అనిపించింది. నన్ను గిల్లేవాళ్ళు, ఆ పైన కజ్జాలు పెట్టుకునేవాళ్ళు ఈ రోజుకి ఎవరూ లేకపోవటం కొంచెం చిరాకేసింది. లేచి తప్పటడుగులు వేసుకుంటూ వెళ్ళి హాల్లో టీవీ ముందు కూర్చుని రిమోట్ చేతిలోకి తీసుకున్నాను. టీవీ నిమిత్త మాత్రురాలిగా నన్ను చూస్తోంది. నేనేదో మైకంలో ఉన్నవాడిలా నిమత్తమాత్రుడిగా చూస్తూ ఆన్ చేశాను. కొన్ని సంవత్సరాలుగా సేవ చేసిన రిమోట్ బటన్స్ అరిగిపోయినా మా ఫ్యామిలీ మెంబర్స్ ఇష్టాయిష్టాలు తెలుసుకున్న దానిలా నా వేలు వెళ్ళి వెళ్ళకముందే ఓ సెకండ్లో 90వ వంతులో మ్యాజిక్ టచ్ లాగా తెలుగు ఛానల్ ఓపెన్ చేసింది. మా ఫ్యామిలీ మెంబర్స్ టేస్ట్ అంతగా తెలుసుకున్న ఆ రిమోట్ మీద అదోలా గౌరవభావం మొలకెత్తింది. పరీక్షగా చూశా. కింద కొంచెం తెల్లగడ్డం కూడా పెరిగినట్టు అనుమానం వచ్చింది. విశ్వాసపాత్రమైన రిమోట్. మొదట సిటీ కేబుల్ వచ్చింది. తెలుగు సినిమా అనుకుని పొరబడ్డాను. కాదు, హిందీ సినిమా ఏదో వస్తోంది. హీరోయిన్ జబ్బల మధ్య తలదాచుకుని my మజ్బూర్ who అంటున్నాడు హీరో ఉష్ట్రపక్షిలా. ఛానల్స్ మార్చా. ఈటీవీ వచ్చింది. ఏదో సీరియల్ మొదలైంది. క్రితంసారి దెయ్యం ఎవరిని ఆవహించింది చెప్పి ఈసారి ఎవరిని పట్టుకుంటుందో చూడండి అని హెచ్చరిస్తున్నారు. అర్జెంటుగా ఛానల్ మారింది.
జెమినీ వస్తోంది. ఓ అరవమో మలయాళమో డబ్బింగు. యాక్టర్లందరూ తమకిచ్చిన రెమ్యూనరేషన్ కంటే నాలుగింతలు యాక్షన్ చేసేస్తున్నారు. విలన్ తన మీద పడకముందే హీరోయిన్ మొత్తం బట్టలు చింపేసుకుని భయంకరంగా అరిచేస్తోంది. నా వేలు నెక్స్ట్ బటన్ నొక్కింది. ఈసారి నేనే స్వయంకృతాపరాధం నొక్కాను. రిమోట్ ఈసారి నాకు సహకరించలేదు. బహుశా దానికి ఈ ఛానల్ కొత్తేమో, ఇవాళ్లే మొదలైందనుకుంటా. ఓ 40 ఏళ్ల ఆవిడ హిస్టీరిక్గా అరుస్తోంది. పక్క ఫ్లాట్ వాళ్ళొచ్చి తిట్టకముందే ఆవిడ వాల్యూమ్ కంట్రోల్ చేశాను, అది టీవీ కాబట్టి. పాపం ఆవిడంత హైరానా పడుతోందే, బీపీ ఎక్కువగా ఉందేమో. పైగా లైవ్ ప్రోగ్రాము, చుట్టుపక్కల ఎవరూ లేరా? అసలు ఆవిడ్ని ఎవరేమన్నారో? ఇంకాసేపు అయితే గుడ్లు తేలేస్తుందేమో. ఎందుకంత డిస్టర్బ్ అయిందావిడ? చాలా జాలేసింది. అవును, ఇంతవరకు నా బుర్రకి తట్టలేదు. ఇదేం ఛానల్? డీడీ? అబ్బే కాదే, వాళ్ళకింత ఆవేశం ఎక్కడ ఏడ్చింది? రేపొద్దున్న 11ంటికి బొంబాయి, కలకత్తా, చెన్నై, విశాఖపట్నం మీద అణుబాంబులు 5 నిమిషాల తేడాతో పడుతున్నాయని, ఈ సందర్భంగా పై 4 ప్రధాన నగరాలలో 90వ పాయింట్ ప్రమాద సూచికలను ఎగరేయటానికి కూడా టైం లేదని, జాలర్లకు ప్రత్యేక సూచన, ఒడ్డు మీద ఉన్న జాలర్లందరూ బతికి గోచీలు కట్టాలంటే వెంటనే సముద్రం మీదకు పొండి అని నింపాదిగా చెప్పి, తరువాత వార్త, భార్యలు వదిలేసిన భర్తల పునరావాసానికి హస్తకళల్లో వివిధ రకాలుగా శిక్షణపై మూకుమ్మడి నిర్ణయం. కూచిపూడిక, క్షమించాలి, కూచిపూడికి అండమాన్ నికోబార్లలో ఆదిమవాసుల ఆదరణ, వారి నృత్య రీతులు, నాగరికత ఇత్యాది వార్తలు చెప్పి తిరిగి రేపు ఇదే సమయానికి కలుద్దాం అని చిరునవ్వుతో వీడ్కోలు తీసుకునే అతి నెమ్మది ఛానల్ అది. మొత్తానికి ఇదేదో కొత్త ఛానలే, ఇవాళ్లే వచ్చినట్టుంది. ఒక వ్యాపార ప్రకటన వచ్చింది. బిస్కెట్లు ఎన్ని భాగాలుగా విరుచుకు తినచ్చో వాళ్ళమ్మ చెప్తోంది పిల్లలకు. అంతలోనే ఒక పురుషుడు, ఆవిడ మొగుడనుకుంటా, అంత జాగ్రత్తగా తుంచుకు తిననవసరం లేదని, మొత్తం బిస్కెట్టుని ఒక్కసారే నోట్లో పెట్టుకుని నమిలి మింగొచ్చని చెప్తున్నాడు పిల్లలకు. ఆవిడ అలిగినట్లు మూతి తిప్పుతూ వెళ్ళిపోయింది. పిల్లలు డాడీని కావులించుకున్నారు. వెంటనే అనౌన్సరు ముఖం మటమటలాడించుకుంటూ ప్రత్యక్షమైంది. కానీ చిరునవ్వు మెయింటైన్ చేస్తూనే ఉంది. హై ఫోక్స్ అంది. ఫోక్స్ అనేది ఆడజెండరా మగజెండరా అర్థం కాలా నాకు. ఇప్పుడు మీరు ప్రకటన చూశారు కదా, అది తయారు చేసింది మగవాళ్లు. కానీ మీకు ఆశ్చర్యకరమైన విషయం చెప్పనా? పిల్లలెప్పుడూ అమ్మ చెప్పిన మాటే వింటారు. అది మీకు త్వరలోనే తెలుస్తుంది. ఈరోజే మా ఛానల్ ప్రారంభించాం. మా లోగో ఇప్పుడే వచ్చింది. నేను టీవీకి పై మూల చూశా. స్త్రీ ఛానల్ అని కనిపించింది. ఓహో, కొత్త ఛానల్ ప్రారంభమైందన్నమాట అనుకున్నా.
కానీ టీవీ వాస్తు ప్రకారం లోగోలు ఈశాన్యం మూల ఉంటే మంచిది కదా. ఈ ఛానల్ ఆగ్నేయ మూల వేశారు అంటే అగ్ని రాజుకుంటోందన్నమాట. ఇప్పుడు తదుపరి కార్యక్రమం స్త్రీ పురోభివృద్ధి, వారి ఆంతరంగిక మైథునం, క్షమించాలి ఆంతరంగిక మథనం. కొత్త అనౌన్సర్ కదా, కొంచెం తడబడుతోంది. తర్వాత కార్యక్రమం ఏదో డాక్యుమెంటరీ లాగా వస్తోంది. తెరనిండా స్త్రీలే, గ్రామీణ ప్రాంతం బ్యాక్డ్రాప్, ఎడ్ల బండి తోలేవాళ్లు, కలుపు తీసేవాళ్లు అందరూ ఆడవాళ్లే. అంతా 18 నుంచి 50 ఏళ్ల వారి దాకా ఉన్నారు. వాళ్ళకి తమ బుజ్జి చేతులతో చిన్న చిన్న సహాయాలు అందిస్తున్నారు చిన్నారి బాలికలు. అంతమంది స్త్రీలు కూడబలుక్కుని ఆడ సంతానాన్నే కనటం కొంచెం ముచ్చటేసింది నాకు. ధాన్యం బళ్ల మీద వేసి వెడుతూ ఓ రంగమో పూల రంగమో అంటూ స్త్రీలు పాటలు పాడుకుంటున్నారు. సంగీతం జనగణమన శ్రీనివాసలక్ష్మిట. డాక్యుమెంటరీ మధ్యలో ఓ చింత చెట్టు పక్క నుంచి ఓ పంచె మగపురుగు రోడ్డు మీదకు వచ్చి ఆశ్చర్యపోయి నిల్చున్నాడు. వెంటనే కొందరు ఆడంగులు వాడి జబ్బ పట్టుకుని కెమెరాకి అడ్డం వస్తావా అని తిడుతూ వాడిని చెరకు తోటల్లోకి విసిరేసిన వైనం పొరపాటున ఎడిట్ కాకుండా నాకు దృగోచరమైంది. మొత్తానికి డాక్యుమెంటరీ సక్సెస్ఫుల్. మళ్లీ యాంకర్ ప్రత్యక్షమైంది. చూసారా మా ఆడశక్తి ఎంత గొప్పదో అన్నట్లు చిరునవ్వు నవ్వి, ఇప్పుడు కాసేపు తప్పనిసరిగా వ్యాపార ప్రకటనలు అంది. ఒక పురుషుడు షేవ్ చేసుకుంటున్నాడు. వాళ్ళ ఆవిడొచ్చి, మీ గడ్డం ఇంత నునుపుగా, ఆకుపచ్చగా, పసుపచ్చగా, అక్కడక్కడా ఎర్రగా అన్ని రంగుల్లో ఉండటానికి కారణం తెలుసా? నేనే కొని తెచ్చాను మీకోసం 9 o'clock blade అంది. అదేంటి, నేను పొద్దున్నే 6ంటికే లేచి ఈ మొదనష్టపు ఫ్యామిలీని పోషించడానికి వెళ్ళి రాత్రి ఎప్పుడో లేటుగా వస్తా కదా, ఎందుకు 9 o'clock blade పట్టుకొచ్చావు అని అడిగాడు. ఆవిడ కిలకిలా నవ్వి కొత్త బ్లేడు తిరగదిప్పి పట్టుకుంది. 9 కాస్త 6 అయింది. వాడు బిక్కమొహం వేశాడు. తదుపరి కార్యక్రమం హిందూ ముస్లిం సోదరీమణుల సమిష్టి ఐక్యతా కృషితో వినూత్న వికాసం విరజిల్లే నాటిక చూసి ఆనందించండి. నాటిక ప్రారంభమైంది. అసూయమ్మాజీ, అసూయమ్మాజీ! బయట నుంచి ఓ స్త్రీ కంఠం. అసూయమ్మగా పక్కింటి సోదరీమణిచే పొరపాటున పిలువబడ్డ అనసూయమ్మ లేచి లెఫ్ట్ వింగ్లోకి వెళ్లి ఓ బురఖా స్త్రీతో వచ్చింది. కైసే హే ఆప్ అసూయమ్మాజీ అడిగింది చాలా వాత్సల్యం నిండిన కంఠంతో. అనసూయమ్మ చిరునవ్వు నవ్వుతూ, మై ఠీక్ హూ, లేకిన్ అనసూయమ్మ హై, అసూయమ్మ నహీ అంది. హమ్ నయా ఆయే హై నా, కుచ్ దినో మే హమే ఆప్కా నామ్ ప్రాక్టీస్ హో జాయేగా అంది బుర్ఖా స్త్రీ. ఆ పైన మాఫ్ కర్నా దీదీ అని కూడా అంది. పర్వా నహీ అని అనసూయమ్మ కాఫీ తీసుకుంటావా బెహన్ అని అడిగింది. మే కాఫీ లే చుకీ హూ, కాఫీ హో గయా అంది బెహన్. భాయిజాన్ రాలేదే అడిగింది అనసూయమ్మ.
ఆయన జాన్కి అంటే ప్రాణానికి ఇంకో బాయి తగిలాడి మధ్య అని ఉసూరుమంది బెహన్. దీదీ బెహన్ని ఓదార్చింది. దీదీ అంటే ఇక్కడ అనసూయమ్మ. ఇలా కొంత సంభాషణ ముగిసే సమయానికి పరాఠా మొగలాయి చికెన్ ఎలా చేయాలో బెహన్ అనసూయమ్మకి, సున్నుండలు కజ్జికాయలు ఎలా చేయాలో అనసూయమ్మ బెహన్కి నేర్పుకున్నారు. ఇద్దరూ పకపకా నవ్వుకుంటూ ఆరగిస్తుంటే శుభం పడింది. ఆవులించి టైం చూసుకున్నాను. అరే 10:30 అయింది. ఇక పడుకుందామని ఆఫ్ చేయబోతుండగా ఇప్పుడు కాసేపట్లో వార్తలు అని అనౌన్స్ చేశారు. వార్తలు చదివే ఆమె తొందర తొందరగా చదివేసింది. పెద్ద విశేషాలేవీ లేవు. మిథిలా నగరంలో జనక్పూర్లో సీతామందిరం నిర్మాణానికి కేంద్రం నుంచి ప్రత్యేక హామీ, మహిళా రిజర్వేషన్ బిల్లు మొదలైనవి చెప్పి, ఏమండి ఆలస్యమైంది, ఓ అరగంటలో ఇంట్లో ఉంటాను, ఈ ఒక్కసారికి ఏమీ అనుకోవద్దు, మీరు చంటిగాడు అన్నాలు తిని పడుకోండి అని వాళ్ళ ఆయనకి కాబోలు సందేశం ఇచ్చింది. మరుక్షణం ఆ ఛానల్ డైరెక్టర్స్ కాబోలు ఓ అరడజను మంది లావుపాటి మగాళ్ళు తమని పరిచయం చేసుకుని తమ లేడీ స్టాఫ్ని జాగ్రత్తగా ఇళ్లకి దింపి వెంటనే తాము ఇళ్లకి వెళ్ళిపోవాలని, లేకపోతే వాళ్ల భార్యలు తీసుకునే పాఠాలు విని మళ్ళీ పొద్దునే రావటం కష్టమని చెప్పి ఈ రోజుకు వీడ్కోలు తీసుకున్నారు. భలే, ఇంత కలుపుగోలు ఛానల్ని చూడడం ఇదే మొదటిసారి అనుకుంటూ టీవీ ఆఫ్ చేసి మంచం మీద వాలాను.